Hello everyone, welcome to our channel. నేను మీ మహా. ఈరోజు మంచి టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అల్లం మిరియాలి టీ ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా టూ ఇంచెస్ అల్లం ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పది నుంచి పన్నెండు వరకు మిరియాలని కూడా వేసుకోవాలి రోట్లో. ఇలా రోట్లో కచ్చా బిచ్చాగా దంచుకోవాలండి. చూడండి, ఇలా కచ్చా బిచ్చాగా దంచాలి. స్టవ్ వెలిగించి ఒక టీ గ్లాసుతో టీ గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను డికాషన్కి. పక్కా కొలతలతో చెప్తానండి టీయా. ఒక స్పూను టీ పొడి వేస్తే వేసుకోవాలి. బాగా మరగనివ్వాలి. ఒక చెంచా పంచదార వేసుకోవాలి. మనం దంచి పెట్టుకున్న అల్లం మిరియాలి పొడి వేసుకుని బాగా తిప్పాలి. వీటిని బాగా మరగనివ్వాలండి. మనం ఏ గ్లాస్తో అయితే నీళ్ళు పోసామో ఆ గ్లాస్తోని పాలు కూడా వేసుకోవాలి. పర్ఫెక్ట్ కొలత అన్నమాట. ఇలా డికాషన్ బాగా మరగాలి. డికాషన్ అలా బాగా మరిగితే మనకి టీ చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఫస్ట్ టైం పెట్టేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారన్నమాట ఈ కొలతలతో. ఇలా పాలు కూడా పోయాలి డికాషన్ మరిగాక. ఇలా గరిటతో కానీ స్పూన్తో కానీ అడుగు ఒకసారి తిప్పాలండి. మనకి టీ పొంగుతుంది. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుని అలా స్పూన్తో కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకు పర్ఫెక్ట్గా మిక్స్ అవుతాయి పాలలోని. చూడండి, చక్కగా అలా కలిసేలా ఉండాలి. ఇప్పుడు మనం టీని స్టైనర్లో అయితే వేసుకుందాం. ఇలా మనం స్టైనర్లోంచి వడబోసుకోవాలి. టీని ఎప్పుడైనా సరేనండి ఒక గ్లాస్లోంచి ఇంకో గ్లాస్లోకి అలా తొరుపుతూ పోస్తూ ఉంటే అలా బాల్స్ వస్తే టీ టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక చిన్న టిప్ అని చెప్పుకోవచ్చు టీ ఇచ్చే ముందు. లేదా వేరే గ్లాస్లో వేసైనా తిరగేసైనా ఇవ్వాలండి, అప్పుడే చాలా రుచిగా ఉంటుంది టీ అనేది. ఇలా శీతాకాలంలో అల్లం మిరియాలతో టీ చేసి పెడితే చాలా బాగుంటుందండి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.